నిన్న మొన్నటి మీద ఈ రోజు చలి చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడైతే మేము ఉన్న ప్లేస్ లో హైయెస్ట్ టెంపరేచర్ వచ్చి 10 డిగ్రీస్, లోయెస్ట్ టెంపరేచర్ వచ్చి -3 డిగ్రీస్ ఉంది. ఈ టెంపరేచర్ కి ఉతికిన బట్టలు అస్సలు ఆరట్లేదు. చూడండి, తాళ్ళు మొత్తం బట్టలతో ఎలా నిండిపోయాయో. ఇంకా ఫిబ్రవరి వరకు బట్టల పరిస్థితి ఇలానే ఉంటది. ఈ 2 నెలలు కూడా సూర్యుడు మాకు ఇలాగనే కనిపిస్తారు. అసలు పొద్దు పొడవాలా వద్దా, ఇక్కడికి రావాలా వద్దా అన్నట్టు వచ్చి వెళ్తారనమాట. అసలు నిజం చెప్పాలంటే ఎప్పుడు తెల్లవారు అవుతుందో, ఎప్పుడు నైట్ అవుతుందో కూడా అర్థం అవ్వట్లేదు ఈ చలికి. ఫుల్ గా మంచు కురుస్తుంది. అసలు లైటింగ్ ఎక్కువ రానే రావట్లేదు. బయటే డార్క్ గా ఉంటే ఇంకా ఇంట్లో మరీ దారుణం. మిట్ట మధ్యాహ్నం కూడా ఇంట్లో లైట్స్ వేసుకుంటేనే వెలుతురుగా ఉంటుంది, లేకపోతే డార్క్ గా ఉంటుందన్నమాట. ఈ చలికి డోర్స్, విండోస్ మొత్తం కవర్ చేసేస్తాం కదా, వచ్చిన వెలుతురు కూడా లోపలికి రాదనమాట. సో ఇంట్లో లైట్స్ వేసుకుని ఉండాల్సి వస్తుంది. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ కొంచెం బెటర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే 1 ఇయర్ నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం కదా, చలి మాకు కొంచెం అలవాటు అయింది. లాస్ట్ ఇయర్ వింటర్ కైతే నేను చాలా సఫర్ అయ్యాను తెలుసా. ఇప్పుడు మోక్షమ్మ బుజ్జిగా స్లీపింగ్ బ్యాగ్ లో బజ్జుంది. ఈ చలికి రూమ్ లో ప్రశాంతంగా పడుకోవాలంటే heater, blower కంపల్సరీగా ఉండాల్సిందే. ఓకే అండి, కాశ్మీర్ లో వింటర్ వీడియోస్ కోసం please do subscribe Sivangi vlogs.